పట్టణంలోని మారెళ్లవారి వీధి కొమ్మినేని వీరశంకర్రావు హాస్పిటల్ ఎదురుగా విజేఎల్ పర్ల్స్ అండ్ జ్యువెలరీస్ వారి సేల్స్ ఎగ్జిబిషన్ కు మంచి ఆదరణ లభించింది అని ఆ సంస్థ అధినేత వెల్లంపల్లి రవిశంకర్ తెలిపారు. ఖాతాదారుల నుండి మంచి స్పందన లభించింది అని, ఇంత ఆదరణ చూపిన ఖాతాదారులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు.
వెల్లంపల్లి రవిశంకర్ గారి షాపు విజయల్ పెరల్స్ అండ్ జ్యువెలర్స్ వారిచే త్వరలో ప్రారంభించబడుతున్న సిల్వర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ నందు గోల్డ్ ఎగ్జిబిషన్ మరియు అమ్మకం. చిలకలూరిపేట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప సువర్ణ అవకాశం. గోల్డ్ ఎగ్జిబిషన్ మరియు అమ్మకం నందు మా వద్ద కొనుగోలు చేసిన బంగారు ఆభరణములపై తరుగు, మజూరీ, రాళ్ల ఖరీదు లేకుండా ఫ్లాట్ రేట్లకే ఇవ్వబడును. ఈ సువర్ణ అవకాశం ఆగస్టు 18వ తేదీ నుండి 23వ తేదీ వరకు 6 రోజులు మాత్రమే. షరతులు వర్తిస్తాయి. 3.5 దశాబ్దాలుగా మీకు కావలసిన మోడల్స్ లో బంగారు ఆభరణాలు మరియు వెండి వస్తువులు సకాలంలో ఆర్డర్లపై తయారు చేసి ఇస్తున్న సంస్థ విజయల్ పెరల్స్ అండ్ జ్యువెలర్స్. మా సంస్థ యొక్క అభివృద్ధికి తోడ్పాటు అందించిన మా ఖాతాదారులకు, శ్రేయభిలాషులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ VJL pearls and jewellers silver exclusive showroom, Kommineni Veerasankararao గారి హాస్పిటల్ ఎదురుగా, మారెళ్లవారి వీధి, లలిత ఆప్టికల్స్ ప్రక్కన, చిలకలూరిపేట. ప్రొప్రైటర్ వెల్లంపల్లి రవిశంకర్, శ్రీమతి లక్ష్మీ పార్వతి వెల్లంపల్లి సెంతన్. Cell numbers 9247171218 and 9030939313.
చూసుకోండి. ఉంగరం 10,000, 60,000 హారం.
కూర్చోండి హరిబాబు గారు. ఇది బాగా ఫ్యాషన్ ఇప్పుడు, తూకం తక్కువలో ఉంటుంది.
వాటిలోనే సెలెక్ట్ చేశారు ఈ రెండు సెలెక్ట్ చేశారు.
మరి జ్యువెలరీ అంటే కొంచెం పెద్ద అయినా కూడా పెట్టుకునేట్టుగా తీసుకుంటారా, మరి ఉబ్బి సైజులో తీసుకుంటారు మీరు?
ముత్యం పాప కొద్దిగా ఎలా పెట్టారు
ఈ రోజుతో ఈ యొక్క ఆఫర్ సేల్స్ ముగిస్తున్నాము. కనుక సహకరించినటువంటి మా ఖాతాదారులకు, శ్రేయభిలాషులకు అందరికీ కూడా VJL pearls and jewellers, Vellampalli Ravishankar, Srilakshmi Parvathi, Santhan మేమంతా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. శరణం.
కవర్ బాక్స్ పెట్టి
కొంచెం 10 తారీఖు వరకు సరిపోతుంది. ఒకటి కుదిరంటే సపోర్ట్ ఇస్తాను అనమాట. బాగుంటుంది. ఇప్పుడు ఫ్యాన్సీ మోడల్స్ తీసుకోవటము ఎక్కడ బాగుంటుంది? ఫ్యాన్సీ మోడల్స్ పెట్టే వయసు. స్వామి శరణమయ్యప్ప, జై వాసవి, జై జై వాసవి. మా యొక్క విజేఎల్ జ్యువెలర్స్ వారి, విజేఎల్ పెరల్స్ అండ్ జ్యువెలర్స్ వారి ఎక్స్క్లూజివ్ సిల్వర్ షోరూమ్ ప్రారంభించబోతున్నాం త్వరలో. ఆ సందర్భంగా మా యొక్క ఫరంని ఎలివేట్ చేయడం కోసం మేము మొన్న ఆదివారం 17వ తారీఖున గౌరవ శాసనసభ్యులు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు, మాకు అత్యంత ఆత్మీయులు, వారి యొక్క చేతుల మీదుగా ఈ యొక్క ఎగ్జిబిషన్ ప్రారంభించడం జరిగింది 17వ తారీఖున. అలాగే ఈ రోజుతో ఈ యొక్క ఎగ్జిబిషన్ కమ్ సేల్స్ ఆగడం జరుగుతుంది. అంటే ఆఫర్ సేల్స్ ఈ రోజు వరకు మాత్రమే ఉంటుంది. మమ్మల్ని గత 3.5 దశాబ్దాలుగా ఆశీర్వదిస్తూ మాకు సహకరించినటువంటి ఖాతాదారులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా యొక్క ఈ ఆఫర్ని ఆస్వాదిస్తూ మమ్మల్ని ఉత్సాహపరిచినటువంటి మా కొనుగోలుదారులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇది మా మొదటి అడుగు. మా విజేఎల్ పెరల్స్ అండ్ జ్యువెలర్స్ వారి ఎక్స్క్లూజివ్ సిల్వర్ షోరూమ్ ప్రారంభోత్సవానికి ముందుగా వేసిన మొదటి అడుగు ఇది. మా యొక్క ఈ అడుగుకి ప్రోత్సాహాన్ని అందించినటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఖాతాదారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే పాత్రికేయ మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే కేబుల్ టీవీ వారికి, dnews వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముందు ముందు కూడా మాచే నిర్వహించబడేటువంటి ఈ యొక్క వ్యాపారాన్ని, వ్యాపార అభివృద్ధిని అందరూ కూడా ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాము.